Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారండి. ఇప్పటికే ఆయన నిన్న సాయంత్రం నుంచి కూడా రైతులందరికీ కూడా రుణమాఫీ కింద 1,00,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్న సాయంత్రం నుంచి కూడా పైసలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి రైతు రుణమాఫీతో పాటు rythu bharosa కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయలు జమ చేస్తామని మాటిచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ కింద 1,00,000 రూపాయలనైతే విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతులకైతే 1,00,000 రూపాయల డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే జమ అవుతాయండి. ఇక దీనికి సంబంధించి రైతులందరూ కూడా ప్రజాపాలనలో ఇప్పటికే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక రైతు రుణమాఫీతో పాటు మనకు rythu bharosa కింద కూడా 7,500 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఈ డబ్బులు అనేది రైతు రుణమాఫీ అనేది ఆగస్టు 15వ తేదీ వరకు కూడా అమల్లో ఉంటుంది. తర్వాత నుంచి కూడా రైతు రుణమాఫీ, rythu bharosa అనేది అమలు అవుతుంది. ఒక రైతుకు 7,500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రానికే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.